లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Hi guys, ఈరోజు నేను మా అత్తమ్మ నాకు ఒక మంచి డిష్ చూపిస్తుంది.
hi.
అదేంటిదంటే నువ్వు చెప్పత్తమ్మ, ఏం వంట చేస్తున్నాం ఈరోజు?
ఏంటి అంటే కర్రీ ఈరోజు చిన్న చేపల పులుసు.
ఓకే, ఈరోజు మా అత్తమ్మ మన కోసము చిన్న చేపల పులుసు చేసి చూపిస్తుంది అనమాట. ఈ రోజు అయితే మేము ఇక్కడ కట్టెల పొయ్యి పెట్టాము. అత్తమ్మ మంచిగా ఇట్లా ట్రెడిషనల్ గా కుక్ చేసి మనకు చూయిద్దాం అనుకుంటుంది. ఇప్పుడు మేము ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇది కట్టెలు అన్ని ఫైర్ పెట్టి మంట ఆన్ అయిన తర్వాత కుకింగ్ స్టార్ట్ చేస్తాం. సో ముందైతే ఏమేమి ఐటమ్స్ దీనికి వాడుతున్నామో అవన్నీ చూపించేస్తాము.
కుకింగ్ స్టార్ట్ చేసే ముందు మనం ఎండు చేపల్ని వాష్ చేసుకొని ఒక వెజల్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కాస్త ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనం ఏ మాత్రం ఆయిల్ని యాడ్ చేయట్లేదు, కంప్లీట్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఒక్కసారి కలర్ చేంజ్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటి తల తోక మనం తీసేసుకోవాలి. ఇవి ఆల్రెడీ డ్రై ఫ్రై చేసాం కదా, సో ఇవి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. వీటిని తీసి మళ్ళీ ఒక్కసారి వీటిని వాష్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఏ ఇంగ్రీడియంట్స్ అయితే వేయబోతున్నామో అవి చూసేద్దాము. ఇందాక మనం వాష్ చేసి క్లీన్ చేసిన ఎండు చేపలు, లేదా వీటిని చందమామ చేపలు అని అయినా అంటారు. ఇంకా గార్లిక్, టొమాటోస్, గ్రీన్ చిల్లీస్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఒక చిన్న లెమన్ సైజ్ అంత టామరిన్, చింతపండు వామ్ వాటర్లో సోక్ చేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి మన మసాలా పౌడర్. అండ్ దీంట్లో మనం ఏమేమి మిక్స్ చేసామో అత్తమ్మ మనకి కుక్ చేసేటప్పుడు చెప్తారు. ఇంకా మనకి మెయిన్గా ఈ పులుసులో కావాల్సింది ఈ సాంబార్ ఆనియన్స్ అంటారు కదా, చిన్న సైజులో ఉంటుంది ఇవండి. ఇది కంపల్సరీగా వేసుకోండి ఈ పులుసులో, ఎందుకంటే దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ పులుసుకి.
ఇప్పుడు మనము దీంట్లో ఫస్ట్ ఆయిల్ వేసుకుంటున్నాము. ఎంత వేయాలి అత్తమ్మ ఆయిల్?
Three
Three spoons.
మూడు మూడు గం మూడు గరిటెల ఆయిల్, ఉల్లిపాయలు.
ఇప్పుడు ఫస్ట్ మనము ఈ చిన్న ఆనియన్స్ ఇందాక చూపించా కదా, అది వేసుకుంటున్నాము.
ఇవి వచ్చేసి సాంబార్ ఆనియన్స్, చిన్న సైజులో ఉంటుంది కదా, ఇవి ఒక టెన్ టు ఫిఫ్టీన్ అయినా వేసుకోవచ్చు మనము.
ఇప్పుడు ఈ ఆనియన్స్ ఆయిల్ హీట్ అయింది కదా, దాంట్లో వేసుకున్నాము. అవి మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఈ వంట ఎక్కడ నేర్చుకున్నావు అత్తమ్మ నువ్వు?
నేనే ఓన్గా నేర్చుకున్నాను.
ఓన్గా నేర్చుకో. నాకంటే ఇప్పుడు వంటలు రావు, ఇప్పుడు నేను ఇది చూసి నేర్చుకుంటున్నా నీ దగ్గర నుంచి. అట్లనే నువ్వు కూడా నేర్చుకుని ఉంటావు కదా.
నేనే సొంతంగా నేర్చుకున్నాను.
అవునా? ఇప్పటి వరకు అందరు తిన్నారా? నువ్వు ఇది చేసావు కదా, ఎంతమంది తినుంటారు?
మేము ఇంట్లో తిన్నాం. ఇది బాగుందంట.
బాగుందంటారా ఎప్పుడు? నేను కూడా చాలా సార్లు తిన్నానండి, అందుకే నేను ఫస్ట్ ఈ డిష్ తోటే అత్తమ్మతోటి ట్రై చేయిస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఇప్పుడు ఏ ఇంగ్రీడియంట్స్ అయితే వాడుతున్నామో అవి కరెక్ట్ గా అత్తమ్మ ఏ క్వాంటిటీ చెప్తుందో అవే క్వాంటిటీ వేసుకొని మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, మీకే అర్థమవుతుంది మీరు కుక్ చేసుకున్న తర్వాత.
ఆరు పచ్చిమిర్చి
ఇప్పుడు ఆనియన్స్ మంచి ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు మనము స్పైసీనెస్ కోసము పచ్చిమిర్చి వేసాము. మళ్ళీ కారం కూడా వేస్తాము అత్తమ్మ.
వేస్తాం కొంచెం. తర్వాత ఒక ఆరు రెబ్బలు ఎల్లిపాయలు
ఇప్పుడు ఫస్ట్ మనం సాంబార్ ఆనియన్స్ వేసుకున్నాము, దాని తర్వాత గ్రీన్ చిల్లీస్, వెల్లుల్లి అత్తమ్మ
ఎల్లిపాయ ఎల్లుల్లి
సిక్స్ టు సెవెన్ వరకు గార్లిక్ వేసుకోవాలి, వెల్లుల్లి వేసుకోవాలి.
ఒక రెండు రెబ్బలు కరివేపాకు.
ఓకే, కరివేపాకు కొంచెం వేసుకోవాలి టేస్ట్కి తగినంత. దీంట్లో పోపు వేయము అత్తమ్మ మనము, ఆవాలు జీలకర్ర అవేమి వేయము.
లేదు,
చూసారు కదా, ఫస్ట్ అయితే ఆవాలు జీలకర్ర అవేమి వేసుకోము మనము. సాంబార్ ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, వెల్లుల్లి ఒక సిక్స్ టు సెవెన్, ఇంకా కరివేపాకు. ఇప్పుడు అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది దేని దేనితో తినొచ్చు అత్తమ్మ?
అన్నంతో రోటీ, జొన్న రొట్టె
రోటీ, జొన్న రొట్ట అన్నిటితో తినొచ్చు అంటే.
అన్నంతో కూడా తినచ్చు. జొన్న రొట్టె అన్నం.
అత్తమ్మ, నువ్వు చేసే వంటల్లో మామయ్యకి ఏ వంట అంటే ఇష్టం?
చెప్పమ్మా. బొమ్మిడి చేపలు నా కోడలికి మా ఆయనకు బొమ్మిడి చేపలు మస్తు ఇష్టం, అందు గురించి అవి కూడా చేస్తే ఇప్పుడు.
కోడలంటే నేను కోడలు, ఇంకో కోడలు ఎవరు?
నాకా పెద్ద కోడలు జయ, చిన్న కోడలు శాలిని.
ఇది నా కోసమా అది అక్క కోసమా?
ఇదిగో అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ.
ఇవి బాగా ఫ్రై అవుతున్నప్పుడు మనం ఒక one tablespoon ginger garlic paste add చేసుకోవాలి.
ఎప్పుడైనా నాన్ వెజ్ కుక్ చేసేటప్పుడు ఫ్రెష్గా జింజర్ గార్లిక్ పేస్ట్ చేసుకొని వేసుకుంటేనే ఆ టేస్ట్ మంచిగా ఉంటుంది అనమాట.
నెక్స్ట్ ఇందులోకి మనం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేయాలి.
ఫ్రై అవ్వండి.
ఇప్పుడు కారం వేద్దాం కొంచెం.
కారం
మనం ఆల్రెడీ గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాం కదా, కారం కాస్త చూసి వేసుకోవాలి. మనం ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాం. ఈ పులుసు స్పైసీ ఉంటేనే బాగుంటుందా అత్తమ్మ?
స్పైసీ ఉండాలమ్మా కొంచెం.
ఓకే, మనం ఆల్రెడీ గ్రీన్ చిల్లీస్ వేసాం కాబట్టి కారం స్పైసీ ఉంటేనే బాగుంటుంది non veg curries. Green chillies అన్ని వేసామో దానికి చూసుకొని కారం వేసుకుంటే సరిపోతుంది.
తర్వాత టమాటోస్
టొమాటోస్ ఒక టూ మీడియం సైజ్వి కట్ చేసి వేసుకోవాలి.
మనం మళ్ళీ చింతపండు కూడా వేసుకుంటాం అదేంటి?
కొంచెం, ఒక నిమ్మకాయ చింతపండు చిన్న ఒక చిన్న ముక్క.
ఓకే, మనం మళ్ళీ దీంట్లో చింతపండు కూడా వేసుకుంటాం కాబట్టి టొమాటో చూసి వేసుకోవాలి, మళ్ళీ పులుపు ఎక్కువ అయిపోతుంది కదా, అందుకు రెండు క్వాంటిటీస్ బ్యాలెన్స్ అయ్యేలాగా చూసి వేసుకోవాలి మనం. మీకు కావాలంటే ఇది స్టవ్ పైన కూడా చేసుకోవచ్చు, కానీ మా అత్తమ్మ ఇలా కట్టెల పొయ్యి మీద చేస్తేనే ఆ టేస్ట్ మంచిగా వస్తుంది. ఇంకా మేము చూసారు కదా కుండలో చేస్తున్నాం, ఇలా కుండలో చేస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది.
ఎస్,
ఇప్పుడే మనం టొమాటోస్ వేసాం కదా, అది కొంచెము మంచిగా బాయిల్ అవ్వాలంటే లిడ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అది కాస్త బాయిల్ అయిన తర్వాత నెక్స్ట్ వేసుకునే ఇంగ్రీడియంట్స్ మనం వేసుకోవచ్చు. ఇది నేను ఆల్రెడీ అత్తమ్మ దీన్ని ఇంట్లో ఉన్నప్పుడే స్టవ్ పైన ఫ్రై చేశారు.
కుకింగ్ స్టార్ట్ చేసే ముందు ఈ ఎండు చేపల్ని వీడియో స్టార్టింగ్లో చూపించినట్లు డ్రై రోస్ట్ చేసుకొని హెడ్ అండ్ టెయిల్ ఉంటుంది కదా, రిమూవ్ చేసేసుకోవాలి. వాటి తల తోక తీసేసాక ఒక్కసారి వాటిని వాష్ చేసుకొని ఇలా మనము బాయిల్ అవుతున్న కర్రీలో వేసుకుంటే సరిపోతుంది. మనము పులుసు చేసే క్వాంటిటీ అండ్ టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అత్తమ్మ అయితే ఇక్కడ టూ టీ స్పూన్స్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నారు.
మళ్ళీ మూత పెట్టుకోవాలి.
కొంచెం పెట్టేద్దాం.
ఇప్పుడు మనము ఆ ఎండు చేపల్ని వేసుకున్న తర్వాత కూడా అవి కొంచెము మనం వేసిన టొమాటోస్, ఆనియన్స్ అవన్నీ ఉన్నాయి కదా, ఆ ఫ్లేవర్ పట్టేంత వరకు లిడ్ పెట్టుకొని కొంచెంసేపు అది బాయిల్ అవ్వనివ్వాలి.
టొమాటోస్ అండ్ ఎండు చేపలు వేసుకున్నాం కదా, ఇలా లిడ్ ఓపెన్ చేస్తూ మధ్య మధ్యలో వీటిని కింద అంటుకోకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. అప్పుడు ఈ ఎండు చేపలు అనేది బాగా సాఫ్ట్గా కుక్ అవుతాయి.
అత్తమ్మ, ఈరోజు ఓటేయడానికి వెళ్ళావా?
వెళ్ళానమ్మా, నేను మామయ్య జీజు ముగ్గురు వెళ్ళాము.
ఎవరికేసా ఓటు చెప్తావా?
చెప్పను చెప్పను, సీక్రెట్
ఎందుకు చెప్పవా?
చెప్పను, ఎవరు తెలియద్దు మనం వేసిన ఓటు.
నిజం చెప్పద్దమ్మా, అది పియానో లాగా ఉందని అన్ని బట్టలు నొక్కేసి వచ్చావు, ఒకళ్ళకి వేసావు కానీ ఎవరికో చెప్పు.
ఒక్కరికే నొక్కినమ్మా.
చెప్పొద్దు కదమ్మా, చెప్తే బాగుండదు కదా.
చూసారు కదా, మా అత్తమ్మ ఈరోజు ఓటు వేయడానికి వెళ్ళింది, కానీ ఎవరికి వేసారంటే మాత్రం చెప్పట్లే. ఒకటే బటన్ నొక్కిందంట, దాంతో ఆడుకొని రాలేదు మా అత్తమ్మ.
తర్వాత చింతపండు వేయాలి.
ఇప్పుడు చూసారు కదా, కొంచెం లెమన్ సైజ్ అంత, చిన్న లెమన్ సైజ్ అంత టామరిన్ ని, చింతపండుని మనం వాటర్ లో వేసి దాంట్లో వాటర్ వస్తుంది కదా గుజ్జు, అది ఇంకా వేసేయాలి. ఇది పులుసు కాబట్టి మనం టొమాటోస్ వేసాము, ఇంకా చింతపండుది కూడా వాటర్ వేస్తున్నాము.
కొంచెం
అలా వేస్తే పులుపు అనేది వస్తుంది. ఎప్పుడన్నా మనము ఇలా పులుసులో నాన్ వెజ్ లో చేసుకునేటప్పుడు చింతపండు టొమాటో వేస్తే ఆ టేస్ట్ అనేది మంచిగా ఎన్హాన్స్ అయ్యి మంచిగా ఉంటుంది. మళ్ళీ దీంట్లో వాటర్ వేసుకుంటాం అత్తమ్మ, ఈ వాటర్ కాకుండా ఇంతేనా?
లేదు, ఇంకా మంచి ఇంకా కొంచెం గ్రేవీ చేసుకుందాం. కొంచెం
గ్రేవీ కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, లేకపోతే చింతపండు వాటర్.
చింతపండుతో కొంచెం గ్రేవీ చేద్దాం, కొన్ని వాటర్ వేద్దాం మళ్ళీ.
ఓకే, ఇక్కడ మాకు పులుసు
ఎక్కువ కావాలి. సో రైస్ మిక్స్ చేసుకోవడానికి అండ్ పులుసు ఎప్పుడైనా వాటర్ వాటర్గా కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. మనం చింతపండు వాటర్ కూడా యాడ్ చేసాం కదా, అది పీసెస్కి బాగా లోపల వరకు వెళ్ళేలాగా లిడ్ క్లోజ్ చేసుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే బాగుంటుంది.
అత్తమ్మ, ఇప్పుడు ఇది ఎండు చేపల చారు కాకుండా ఇంకేమేం చేసి చూపిస్తావు మన సబ్స్క్రైబర్స్ కి?
బొమ్మిడి చేపలు,
ఇంకా అన్ని చెప్పు లిస్ట్, ఏమేం చేసి చూపిస్తావు అప్పుడు.
బొమ్మిడి చేపలు పిండి చారు, చింతపండు తొక్కు అవి చేస్తా.
చూసారు కదా, అత్తమ్మ వీడియోలోనే చెప్తుంది అవన్నీ చేసి చూపిస్తా అని.
చింతపండు తొక్కు బాగా చేస్తాను. మా అమ్మ చేసినది ఏమంటారు పిండి చారు.
ఇప్పుడు చెప్పిన లిస్ట్ అంతా నెక్స్ట్ వచ్చే వీడియోస్ లో వస్తూ ఉంటాయి మెల్లిమెల్లిగా. మీకు ఇంకేదన్నా మా అత్తమ్మ చేసి చూడాలనిపిస్తే కింద కామెంట్ సెక్షన్ లో మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను మా అత్త అత్తమ్మకి చెప్తాను, తను మీకోసం కుక్ చేసి చూపిస్తుంది.
పులుసు బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఈ మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఫస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాలు ఇంకా వన్ టేబుల్ స్పూన్ జీరాని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫైన్ పౌడర్ లాగా మిక్సీలోకి వేసుకోవాలి. ఇందులోనే మనం గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటాము. సో ఈ త్రీ వాడి మనం ఒక మసాలా పౌడర్ని చేసుకొని ఇందులో వేసుకోవాలి.
మీరు కూడా ఎప్పుడన్నా ఈ కర్రీ ట్రై చేసేటప్పుడు ఒక్కసారి ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకోండి, ఆ టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. మీరు రెండు సార్లు చేసుకోండి, స్టవ్ మీద చేయండి, కట్టెల పొయ్యి మీద చేయండి, దీంట్లో చేసేది మాత్రం టేస్ట్ చాలా డిఫరెంట్ గా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు బాయిల్ అయ్యే వరకు మూత పెట్టుకోవాలి.
కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయ్యాక కొత్తిమీర పుదీనా వేసేసి దించేసేసుకొని
ఓకే, ఇప్పుడు చెప్పత్తమ్మ, స్టార్టింగ్ నుంచి ఏమేమి వేసుకున్నాము?
ఫస్ట్ ఏమంటారు,
కుండ వేడైన తర్వాత
కుండ వేడయ్యాక ఆయిల్ వేసాను. ఆయిల్ వేసినాక ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు వేసేసి తర్వాత మామూలు కాకుండా సాంబారు ఆనియన్స్ ఉంటాయి కదా, అవి టేస్ట్ బాగుంటుంది.
అవి ఆనియన్స్ మామూలుగా కాకుండా సాంబార్ వేసి అలా వేస్తే టేస్ట్ బాగుంటుందా? ఇంకా
ఆనియన్ వేసాను, ఆరు పచ్చిమిరపకాయలు వేసాను, కరివేపాకు, ఆరు రెబ్బలు ఎల్లిపాయలు, తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కారం, ఉప్పు, పసుపు, అంతే. అవి వేసేసినాక కొత్తిమీర పుదీనా వేసి చింతపండు,
మనం కొ అది చింతపండు వేసాము. దానికంటే ముందు ఎండు చేపలు వేసుకున్నాం.
ఎండు చేపలు వేసుకున్నాం.
ఆ ఎండు చేపలు మాత్రం మనం ముందు కాస్త ఫ్రై చేసుకుంటే అవి క్రిస్పీగా అవుతాయి కదా.
ఫ్రై చేసుకొని
కానీ దాని తల తోక కొంచెం తీసేయాలి డ్రై అయిన తర్వాత.
తీసేయాలి తీసేయాలి.
ఇప్పుడు మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాం కదా, మధ్య మధ్యలో అలా మిక్స్ చేసుకుందాం.
మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. కలుపుతుంటే మంచిగా ఉంటుంది అనమాట.
అవి ఫిష్ కొంచెం బాయిల్ అయితే సరిపోతాయి కదా అతను.
బాయిల్ అయితే అయిపోతుంది. కొంచెం టేస్ట్ గురించి ఇలా టేస్ట్ సరిపోయిందా లేదా అని చూసుకుందామండి.
కారం ఉప్పు సరిపోయిందా లేదా చూసు. బాగుందా?
సూపర్ అయింది,
నాకు కాలుతుందా?
సూపర్ కూర,
కాలుతుందా? కాలుతుందా? ఇప్పుడు మా అత్తమ్మ టేస్ట్ చేసింది, నేను కూడా ఒకసారి టేస్ట్ చేసి చూస్తా.
చాలా బాగుంది కూర,
బాగుంది అత్తమ్మ, ఘాటు ఘాటుగా ఆ మనం వేసిన మసాలా ఉంది కదా, ఆ మసాలా వల్ల కూడా బాగా టేస్ట్ వస్తుంది.
చాలా మంచిగా అయింది.
మీరు కూడా మేము ఏ ఇంగ్రీడియంట్స్ అయితే చూపించామో అవి వేసి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్ గా కుదిరింది టేస్ట్ అయితే.
తర్వాత కొత్తిమీర వేసేద్దాం.
ఇంకా లాస్ట్ కొత్తిమీర పుదీనా, కొత్తిమీర ఒకటేనా?
కొత్తిమీర పుదీనా రెండు వేసుకుందాం.
ఇక్కడ కుక్ చేస్తుంటే అండి ఇక్కడ మొత్తం ఇదే స్మెల్ ఉంది. ఆ స్మెల్ అయితే చాలా టెంప్టింగ్ గా ఉంది. ఇలా ఎప్పుడు అవుతుంది ఎప్పుడు వేసుకొని తినేయాలన్నంత మంచిగా ఉంది.
మీరు వస్తుంది రమ్మని చూడు,
కలిపిన ఇప్పుడు అవన్నీ వేసుకున్నాం కదా, కొత్తిమీర పుదీనా కొంచెం సేపు ఇంకా మిక్స్ చేస్తే అయిపోతుంది.
మగ్గనిచ్చేసి ఎట్లుంది టేస్ట్
బాగుంది, చాలా బాగుంది.
అయిపోయింది ఇంకా కర్రీ.
కలిపిన ఇప్పుడు చూసాం కదా కర్రీ అంతా మంచి బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసి టేస్ట్ చేసి చూద్దాం అది ఎలా అయిందో.
ఆ చూసారు కదా, ఇప్పుడు ఈ ఎండు ఎండు రొయ్యల ఎండు చేపల పులుసు రెడీ అయిపోయింది.
ఎండు చేపల పులుసు,
అత్తమ్మ చేసింది. ఇది చేస్తుంటేనే అయితే స్మెల్ అయితే చాలా బాగుంది. నాకైతే ఎప్పుడెప్పుడు అన్నంలో వేసుకొని తినాలి అని ఉంది. ఇప్పుడైతే ఇప్పుడు బౌల్లోకి తీసేసుకున్నాం కదా, నెక్స్ట్ ఆ గార్నిష్ చేసుకోవాలి. ఏమేమి వేస్తున్నావు అత్తమ్మ?
కొత్తిమీర, పుదీనా.
కొత్తిమీర పుదీనా పైన నుంచి వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మనం ఆల్రెడీ కర్రీ చేసేటప్పుడు వేసుకున్నాము, పులుసు చేసేటప్పుడు. ఇలా పైన గార్నిష్ చేసేటప్పుడు కూడా లాస్ట్ కి వేసుకోవాలి. ఇప్పుడైతే దీని ఇది ఎలా ఉందో మీకు కూడా చూపిస్తాను.
ఆహా, ఈ పులుసు స్మెల్ అయితే చాలా బాగుంది అత్తమ్మ. మీరు ఎప్పుడైనా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయాలనుకుంటే ఈ చిన్న ఆనియన్స్, సాంబార్ ఆనియన్స్ అని చెప్పాను కదా, కంపల్సరీ ఈ పులుసులో వేసుకోండి. దానివల్ల చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా నేనైతే రైస్లో ఈ పులుసు ఎలా అయ్యిందో టేస్ట్ చేసి ఇప్పుడు మీకు చెప్తాను.
అత్తమ్మ ఇంకా కలిపేస్తావా అన్నంలో ఇది? ఇలా వేడి వేడి అన్నంలో మనం చేసుకున్న కర్రీ వేసుకుంటున్నాం ఇప్పుడు. చూసాం కదా, ఇప్పుడు మంచిగా మనం రైస్ లో మనం చేసుకున్న వేడి వేడి కర్రీ వేసేసుకున్నాము. మా అత్తమ్మ అయితే కలుపుతున్నా కలుపుతుంటే కుక్ చేస్తుంటే ఆ స్మెల్ మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ మాత్రము ఈ స్పేస్ అంతా ఆ స్మెల్ తోటి నిండిపోయింది, అంత బాగుంది. మీరు కూడా ఇది ఖచ్చితంగా ట్రై చేసుకొని నేను మాత్రం టేస్ట్ చేసి చెప్తాను ఇది ఎలా ఉందో. వేడిగా ఉందా?
లేదు, ఎలా ఎట్లుంది?
నిజంగా బాగుంది అత్తమ్మ, చాలా బాగుంది. ఆ సాంబార్ ఆనియన్ ఆ పీస్ కూడా చాలా మంచిగా ఉడికింది. స్పైసీ స్పైసీగా చాలా బాగుంది, చాలా యమ్మీగా ఉంది.
ఇందా
నువ్వు కూడా చాలా బాగుంది.
ఇట్రా.
మీరు మాత్రము ఇది ఖచ్చితంగా ఇది ట్రై చేయాల్సిందే, అంత బాగుంది టేస్ట్. అంటే నిజంగా అత్తమ్మ చాలా చాలా బాగా చేసావు. ఇది నాకు ఇష్టం కాబట్టి నేను ఈ డిష్ చేయించుకొని మీ అందరికీ కూడా చూయిద్దామని చేయించాను అత్తమ్మతోటి. కానీ దీంట్లో మెయిన్ గా మర్చిపోకుండా ఉండాల్సింది అయితే సాంబార్ ఆనియన్స్ ఉంటుంది కదా, చిన్న ఆనియన్, అది మాత్రం వేసుకోండి.
అవును, అది వేస్తేనే టేస్టే.
అది మంచిగా గ్రేవీలో నాని మంచి టేస్ట్ వస్తుంది. అది మాత్రం ఖచ్చితంగా మర్చిపోకుండా వేసుకోండి. ఇదైతే ఫస్ట్ క్లాస్ అత్తమ్మ. నువ్వు ఇది ఎన్నిసార్లు చేసినా ఇదే టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. Thanks అత్తమ్మ, మా నా కోసము ఇది చేసినందుకు thanks.
thank you అమ్మా.
ఇంకా మా సబ్స్క్రైబర్స్ కోసం చూపించడానికి కూడా ఇది చేసినందుకు చాలా చాలా thanks అత్తమ్మ. ఇంకా మీకు ఏదన్నా ఇలానే ఇంకేదన్నా డిషెస్ చూడాలి అనుకుంటే మా అత్తమ్మకి నేను చెప్తాను, మీరు కామెంట్ సెషన్ లో మాత్రం కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చే లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, మీకు మాత్రం చాలా బాగా నచ్చుతుంది.
Next video బొమ్మ బొమ్మ చేపల ఫ్రై, అది కూడా తప్పకుండా చూడండి.
నెక్స్ట్ వీడియోలో మా అత్తమ్మ బొమ్మిడి చేపలు ఫ్రై చేస్తుందంట. ఎవరెవరికైతే ఇష్టమో ఖచ్చితంగా చూడండి. మా అత్తమ్మ అయితే నాన్ వెజ్ చాలా బాగా చేస్తుంది. నేనైతే ఈ రోజు నుంచి అన్ని నాన్ వెజ్ ఐటమ్స్ మా అత్తమ్మతో చేయించి నేను చూపిస్తా. మీరు చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది.
నచ్చుతుంది.
ఈ చారు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మీకు చాలా బాగా నచ్చుతుంది. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.
బాయ్.